వాళ్ళకే రాలేదు.
లేకుండా వెళ్ళిపోండి రా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా నాన్న వాళ్ళు నన్ను వాళ్ళకైతే తీసుకుని వెళ్ళలేదన్నమాట. అసలు నన్ను లేపను కూడా లేపలేదు, వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు అసలు. చూడండి. సో యాక్చువల్గా చెప్పాలంటే నిన్న వీడియో ఎవరైనా చూసింటే వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. సో ఎంత పెద్ద తెర వచ్చిందో. సో ఏమైనా జరగకుండా ఏమైనా జరిగితే ప్రాబ్లం అనేసి, సో అందువల్ల నన్ను అయితే ఉంచేశారన్నమాట. సో వాళ్ళు పిలుస్తారనేసి నేనైతే అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాను, మీకు అవి చూపిస్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నా పెట్టె అనమాట. ఈ పెట్టె నేను ఎప్పుడు కూడాను పట్టుకెళ్తూనే ఉంటాను. ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఏ టైంలో ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. సో అందువల్ల అన్నీ పట్టుకుంటాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, సో ఇప్పుడు మీకు నేను అక్కడికి వెళ్ళాకైతే వీడియో చూపిస్తాను వాళ్ళ ఎలా ఉంటుందనేసి, అలానే వాళ్ళకి ఏం చేపలు ఉన్నాయనేసి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు తెప్ప అయితే చేరేసింది అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నాకు వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. చూస్తున్నా కదా,
వాళ్ళకే రాలేదు.
లేకుండా వెళ్ళిపోండి రా.
లేకుండా ఈ ఆంబోడేలు
ఫోన్ చేయలే, ఏటి చేయలే, అలా తెలిగేసి ఉన్నాను.
ఆంబోడేలు గాలి పెద్దగాలి వర్షం పడుతుంది అడగడం అంటారు. నాన్న అన్నాలు దొరుకు.
ఇక్కడ ఉన్నావా? కొడుకు లేపలేదు చూడరా. వద్దు వద్దు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా నాన్న చూపిస్తుంది చూడండి. మా నాన్న అనమాట నాకు లేపకుండా అయితే వెళ్ళిపోయారు. చూడండి ఎలా నవ్వుతున్నారో. ఫ్రెండ్స్ ఇప్పుడు అంటే మా వాళ్ళకి ఎన్ని చేపలు వచ్చాయనేసి మీకు చూపిస్తాను. అంటే లోపల పెట్టేశారన్నమాట. సో అవి చూపిస్తాను చూడండి. సో తర్వాత ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అవి ఎంతకు వచ్చాయి, ఎంత అంటే ఎన్ని చేపలు వచ్చాయి అనేసి అన్నీ క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఏదన్నా అదిగో చేపలు తీయడానికి కావదు మరి. ఆ కొడక చేపలు తీయ నా కొడకల్లో.
ఫ్రెండ్స్ అలానే మా వలలో ఇంకా చిన్న చిన్న చేపలు అయితే ఉండిపోయేవి. అవి వచ్చేసి గట్టికార్లు అంటారు. సో నిజానికి ఫ్రెండ్స్ యాక్చువల్గా చెప్పాలంటే సో ఈ గట్టికార్లు వచ్చేసి ముళ్ళు ఉంటాయి అన్నమాట. కాస్త గట్టిగా ఉంటాయి ముళ్ళు వచ్చేసి, కానీ టేస్ట్లో మాత్రం సూపర్గా ఉంటాయి. మీకు తెలుసో తెలియదో ఎక్కువగా ముళ్ళున్న చేపలు మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. అలానే ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. సో దాని తర్వాత వచ్చేసి ఇలా ఆజిప్పుకుంటారు అన్నమాట వల వచ్చేసి. సో ఎక్కడైనా అంటే తప్పిస్తారన్నమాట ఆజిప్తూ. సో అలానే దాని తర్వాత వచ్చేసి సిక్కంలో అయితే వలనే తోడేస్తారన్నమాట రేపటి కోసం. అలానే కింద పడిన చేపలన్నీ నాకు ఏరమని చెప్తున్నారు అన్నమాట. సో అందువల్ల నేనైతే ఇప్పుడు ఏరుతాను. సో ఇప్పుడు ఏరిన చేపలు లాస్ట్కి ఎంత అంటే ఎంత రేటుకి వస్తాయనేసి మీరే చూడండి. యాక్చువల్లీ చాలామంది ఏం చేస్తారంటే ఈ చేపలు పడేస్తారన్నమాట. ఇవి ఉప్పును పెట్టుకున్నా సరే చాలా బాగుంటాయి. ఉప్పు చేపలు అంటారు కదా, అవి ఉప్పును పెట్టుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలానే ఇలా పడేయడం ఎందుకు, మనం అమ్ముకుంటే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. కాస్త తక్కువ రేటుకే కొనుక్కుంటారు. అయినా సరే మనకు కూడా ఇంకా 100-200 వచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడాను బాగుంటుంది. ఒకవేళ ఉప్పుని చేపలు అమ్ముకుంటే చాలా రేటు కూడా ఇంకెళ్తాయి ఫ్రెండ్స్. సో ఈ బకెట్లో అయితే నేను మొత్తం ఎత్తేస్తాను అనమాట. వాళ్ళు ఏమేమి తప్పేస్తున్నారు అవన్నీ ఒక దగ్గర పెడతాను, మీకు లాస్ట్లో తెలుస్తుంది ఎన్ని అయితే నేను ఏరి పెట్టాను అనేసి.
చాలు ఆపుదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నా కదా, మా చిన్నాన్న అయితే సిక్కం అనమాట, సిక్కం సిరిగిపోయింది. సో సిక్కం కడుతున్నారు చూడండి.
నెక్స్ట్ రేపు మేము వాళ్ళకి వెళ్తాం కదా, సో దానికోసం అనేసి వాళ్ళు కొన్ని వల్ల అయితే తీస్తాను అనమాట. అవి వచ్చేసి తేలు వాళ్ళు, సో నరమలు అనమాట. వాళ్ళకి వచ్చేసి చేపలు పడ్డాయనేసి చెప్తున్నారు మా వాళ్ళు. సో అందుకని ఇప్పుడు వల తీయడానికి వెళ్తున్నాం. నేలలు ఎక్కువ ఉంటుంది కదా.
ఏంటి ఇద్దరు దూరాలా?
సరే చాలు.
నన్ను ఎంత సరిపోదు కదా, నువ్వు జస్ట్ నువ్వు బుర్ర మీద నాకు సరిపోదు కదా.
సో ఫ్రెండ్స్ ఇవే అనమాట తేలల్లో. ఈ కట్టలు ఎక్కువ ఉన్నాయి చూసారా, ఇది తేలలు అనమాట. అంటే నీటి పైన ఉంటుంది అనమాట తేలల్లో. సో ఇదే టైప్లో నేలలు కూడా ఉంటాయి. దానికి వచ్చేసి తెల్ల కట్టలు ఉండవు, ఈ రెడ్ కట్టలు మాత్రం ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఈ తేలల వెయిట్ వచ్చేసి దాదాపు ఒక 50 కిలోలు ఉంటుంది అనమాట. అలానే ఈ పొడవు ఉంటుంది కదా, ఈ వల పొడవు వచ్చేసి 600 బార్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మేము చేపలు బజార్కి అమ్మడానికి అయితే తీసుకెళ్తాను అనమాట. ఎంత పోతుందో తెలియదు. సో ఇవన్నీ గొనుగు చేపలు చూస్తున్నారు కదా. సో బజార్ అక్కడ ఉంది, తీసుకెళ్తాం. లేదులే ఇప్పుడు ఏం చెప్పొచ్చు కదా. కట్లంపుడు.
కొనగర్లు.
ఫ్రెండ్స్ ఇది చూసినా కదా, సొరచేప పిల్ల అనమాట. చాలా చిన్నది, మాకైతే కనిపించలేదు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను. మా మాయకైతే దొరికిందనమాట ఈ సొరచేప పిల్ల. సో అందులో శీలాపోతులు కూడా ఉన్నాయి కదా, అందులో కలిసిపోయింది అనమాట ఈ సొరచేప పిల్ల వచ్చేసి. చూసినా కదా, చిన్న సొర, బాగుంది కదా. ఫ్రెండ్స్ ఇందాక నేను ఎత్తిన గట్టికారులు చూడండి, తెచ్చామన్నమాట. అవి ఎంతకు వస్తాయి మీరే చూడండి.
ఇచ్చిన 4000 ఇస్తావా? వద్దండి. ఎంత ఇస్తావు? 5 3 30. ఎంత ఇస్తావా?
ఫ్రెండ్స్ ఈ వీడియో చూశారు కదా, ఎలా అనిపించింది అనేసి నాకు కామెంట్ చేయండి. అలానే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఎంతవరకే. Thank you very much for watching guys, thank you very much. So చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్ ఎలానే ఉంటుందని కోరుకుంటున్నాను. So once again thank you very much for everything.